ఏదైతే ఆటో కార్మికుల సమస్యలను దృష్టిలో పెట్టుకొని రాష్ట్రంలో అన్ని కార్మిక సంఘాలు జేఏసీ ఏర్పడి నెల నుండి పోరాటాలు నిర్వహిస్తున్న ఆటో కార్మికుల సమస్యలపైన అనికి దృష్టిలో ఉంచుకొని ఈ నెల డిసెంబర్ 7వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఆటో బంద్లో పిలుపులో భాగంగా ఈరోజు Telangana Progressive Auto Workers Union అనుబంధ TUC ఆధ్వర్యంలో కొమ్రం భీం భవన్ TUC కార్యాలయంలో పోస్టర్ ఆవిష్కరించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ నెల 7వ తారీఖున తలపెట్టిన బంద్ను ఆటో కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని ఆటో కార్మికులకు విన్నవించుకోవడం జరుగుతుంది. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఎలక్షన్ల ముందు ఆటో కార్మికులకు ఇచ్చిన హామీని అమలు చేయాలని జేఏసీగా ఏర్పడి ఈ బంద్ను విజయవంతం చేయండి. అదేవిధంగా ఈ 7వ తారీఖు దాకా రాష్ట్ర ప్రభుత్వం దిగివచ్చి చర్చలకు రాకపోతే ఈ నెల 9వ తారీఖు నాడు నిర్వహించే అసెంబ్లీ కార్యక్రమాన్ని కూడా ముట్టడించడానికి మేము ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరించడం జరుగుతుంది. ఆటో కార్మికుల ఐక్యత! వర్ధిల్లాలి. ఆటో కార్మికుల ఐక్యత! వర్ధిల్లాలి. కుమార్, రెండు మూడు ఉంచుకోండి మీకు.